నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం నమో నమః శంకర పార్వతిభ్యాం. మాఘపురాణంలో మనకు దత్తాత్రేయుల వారికి వారి శిష్యులైనటువంటి మాహిష్మతి అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలిస్తున్నటువంటి క్షత్రియ వీరుడైనటువంటి కార్తవీర్యార్జునునకు మధ్య జరిగినటువంటి సంభాషణ మనకు మాఘపురాణంలో ఒక అంశంగా కనబడుతున్నది. దత్తాత్రేయుల వారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినారనే సంగతి మనందరికీ తెలుసు. లోక కళ్యాణం కోసం చాలా కార్యక్రమాలు ఆయన కూడా చేపట్టారు. త్రిమూర్తులే దత్తాత్రేయుని రూపంలో జన్మించి ఉన్నారు. అందువల్ల మహానుభావుడైనటువంటి దత్తాత్రేయుడిని గురువర్యులుగా చేసుకొని కార్తవీర్యార్జునుడు చక్కటి పాలన అందిస్తూ ఉన్నాడు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడు వారి ఆశ్రమానికి వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ యొక్క అనుగ్రహం వల్ల అన్ని విషయాలు తెలుసుకున్నాను, కానీ magha masam యొక్క మహత్యం వినలేదు. దయచేసి magha masam యొక్క విశిష్టత, దానివల్ల ఫలము, magha snanam వలన ఫలము, మాఘమాసంలో చేసేటువంటి పూజల వల్ల ఫలితము తెలుపవలసింది అని కోరారు. కోరగానే కార్తవీర్యార్జునుని కోరిక మన్నించి దత్తాత్రేయుల వారు, రాజా, భరతఖండంలో ఉన్న పుణ్యనదులకు సమానమైనటువంటి నదులు ప్రపంచంలో ఎక్కడా లేవు. అందులో 12 నదులు ముఖ్యమైనటువంటివి. అందుకే మనము గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అంటూ ఉంటాం. గంగా, యమున, సరస్వతి, కావేరి, కృతమాల, తామ్రపర్ణి, విశవకి, కౌశికి, గండకి, విచిత్రిక, వశిష్ఠ, కశ్యపి, సరయు, సర్వపాప, కుశావతి, ఫల్గుని, కరతోయ ఇత్యాది పుణ్యనదులు చాలా ఉన్నప్పటికీ దాంట్లో ఒక్క 12 నదులు మాత్రం చాలా విశేషమైనటువంటివి. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి అందున్నప్పుడు ఆయా నదులకు పుష్కరం ప్రారంభమవుతూ ఉంటుంది. దాన్నే మనము నదీ పుష్కరము అని పేరుతో పిలుస్తూ ఉంటాం. అటువంటి పుష్కరం ప్రారంభమైనప్పుడు ఆ నదులలో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, అలాగే దాన ధర్మాలు ఆచరించితే ఎంత పుణ్యం కలుగుతుందో, అటువంటి పుణ్యమే మాఘమాసంలో ప్రవహించే నదిలో స్నానం చేస్తే గొప్ప ఫలితం కలుగుతుంది అని తెలుసుకో అని దత్తాత్రేయుల వారు రాజైనటువంటి కార్తవీర్యార్జునునకు ఆయన ఈ సందర్భంగా చెప్పారు. చెప్తూ దాని విశిష్టత చెప్తూ వారు ఒక కథను కూడా ఉల్లేఖించారు. పూర్వకాలంలో గంగా నదీ తీరంలో ఉత్తర భాగం వైపు భాగ్యపురం అనేటువంటి ఒక పట్టణం ఉండింది. అందులో జనులందరూ కూడా కుబేరులుగా ఉన్నారు, అందరూ ఆనందంగా ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడు అనేటువంటి ఒక వైశ్యుడు, అతడు చాలా ధనవంతుడు, బంగారు నగలు నాణెములు రాసులు కొద్దీ ఉన్నటువంటి వాడు. కొద్ది కాలానికి ఆ హేమాంబరుడు చనిపోతే అతని కుమారులిద్దరూ కూడా ఆస్తిని పంచుకొని ఇష్టమున్నట్లు పాడు చేయటం మొదలుపెట్టారు. అయితే అందులో అతని ఒక కుమారుడు ప్రతిరోజు గంగానదిని దాటి వేశ్యా సంగమం కొరకు వెళ్ళి ఆ తర్వాత అతని బ్రాహ్మణ మిత్రుడింటికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. కొద్ది కాలానికి ఈ ఇద్దరు కుమారులు కూడా మరణించిన తర్వాత విష్ణుదూతలు వచ్చి ఈ రెండవ కుమారుడు ఎవరైతే గంగానది దాటి ప్రతిరోజు వెళ్ళేవాడో అతన్ని విష్ణుదూతలు తీసుకొని వెళ్ళారు. యమదూతలు మరొక పుత్రుణ్ణి తీసుకువెళ్ళారు. అప్పుడు ఆశ్చర్యపోయి అతను, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలం, ఇద్దరం ఒకే విధంగా పాపాలు చేశాం, అయినా అతన్ని యమదూతలు నన్ను విష్ణుదూతలు తీసుకువెళ్తున్నారేమిటి అని అడిగాడు. ఆ మాటకు, ఓ వైశ్యపుత్ర, నీవు వేశ్యని కలుసుకోవడానికి ప్రతిరోజు ఆమెతో సంగమించడానికి గంగానదిని దాటి అవతల గట్టున నీ మిత్రుడింటికి వెళ్ళి వస్తూ ఉండేవాడివి. అలా దాటుతూ ఉండగా ఒక మాఘమాసంలో కిరటాల జల్లులు నీ శిరస్సుపై పడినవి. అందువల్ల నీవు మాఘస్నాన ఫలితాన్ని పొందావు. మరొక విషయం ఏమనగా, నీ బ్రాహ్మణ మిత్రుడింటికి వెళ్ళినప్పుడు ప్రతిరోజు బ్రాహ్మణ దర్శనం చేస్తూ ఉండేవాడివి కాబట్టి నీకు మంచి ఫలితమే కలిగింది. అదీ కాక ఆ బ్రాహ్మణుడు జపించే gayatri మంత్రాన్ని కూడా నువ్వు వింటూ ఉండేవాడివి. గంగానదిలో నీరు నీ శరీరం మీద పడింది కనుక నీ పాపములన్నీ నశించి నీకు స్వర్గప్రాప్తి కలుగుతున్నది. అందున మాఘమాసములో స్నానం చేసిన ఫలితం కలిగింది కనుక అని విష్ణుదూతలు ఆయన్ని విష్ణులోకానికి తీసుకువెళ్ళారు. కాబట్టి రాజా, ప్రయత్నపూర్వకంగా కానీ అప్రయత్నంగా కానీ ఇచ్ఛాపూర్వకంగా కానీ బలవంతంగా కానీ మాఘమాసంలో మాసపర్యంతము స్నానం చేసినటువంటి వారికి, నదీ స్నానం చేసినటువంటి వారికి విశేషమైనటువంటి ఫలం తప్పకుండా కలుగుతుంది. అందువల్ల అందులో సందేహం లేదు. అదియును గంగా స్నానము చేయలేనటువంటి వారి కొరకు స్నానం చేసే సమయంలో ఏ నీరైనా సరే మనస్సులో గంగా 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 అని గంగనామస్మరణ 3 సార్లు చేసినా, గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం సతైర్యపి ముచ్యతే సర్వపాపేభ్యః విష్ణులోకం సగచ్చతి అని గంగా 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 అని 3 సార్లు ఎవరంటారో వారికి తప్పకుండా ముచ్యతే సర్వపాపేభ్యః అన్ని పాపాల నుండి విముక్తి కలుగుతుంది, విష్ణులోకం సగచ్చతి అని శాస్త్రవచనం కనుక గంగా స్నానము చేయగలిగినటువంటి వారు చేయడము, లేనటువంటి వారు గంగనామ స్మరణ చేసుకొని పునీతులవడానికి ఈ మాఘమాసం విశేషమైనటువంటి అవకాశాన్ని మనకి కలిగిస్తున్నది కనుక ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుందాం. గంగనామస్మరణతో స్నానం చేద్దాం. తద్వారా పుణ్యఫలం, విశేష పుణ్యఫలాన్ని సంపాదిద్దాం. ధర్మస్య విజయోస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.